Hello friends, welcome back to J D S Film Shows. చాలా లాంగ్ బ్యాక్ తర్వాత మరో ఇంట్రెస్టింగ్ సినిమాతో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు మన సినిమా పేరు Little Children. ఈ సినిమాలో నాలుగు ముఖ్య పాత్రలు ఉంటాయి. మొదటిది సారా, రెండోది ఆమె భర్త రిచర్డ్, మూడోది బ్రాడ్, నాలుగు అతని భార్య ఖ్యాతి. సారా పియర్స్ బోస్టన్లో ఉండే ఒక గృహిణి. ఇంగ్లీష్లో పిహెచ్డి చేస్తూ ఉంటుంది. ఆమె అతని భర్త రిచర్డ్తో కలిసి లూసీ అనే కూతుర్ని కూడా కంటుంది. సారా రోజు అక్కడ ఉన్న ఒక పార్కుకు లూసీని ఆడించడానికి తీసుకువెళుతూ ఉంటుంది. అక్కడికి బ్రాడ్ అనే అతను కూడా అతని కొడుకుని తీసుకువస్తూ ఉంటాడు. బ్రాడ్ లా చదువుతాడు, కానీ ప్రాక్టీస్ చేయటానికి ఒక పరీక్ష రాయాలి. అది రెండుసార్లు ఫెయిల్ అవుతాడు. అతని భార్య ఖ్యాతి, ఆమె డాక్యుమెంటరీలు తీస్తూ ఇంటిని పోషిస్తూ ఉంటుంది. ఆ పార్క్కి ఇంకో ముగ్గురు ఆడవాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఒకసారి సరదాగా సారాని అతని నెంబర్ తెస్తే ఐదు డాలర్లు ఇస్తామని పందెం కడతారు. సారా సరేనని అతని దగ్గరికి వెళ్ళి మాటల్లో పెట్టి పరిచయం పెంచుకుని చివర్లో పందెం సంగతి చెప్తుంది. పక్కన పెన్ను లేకపోవడంతో హగ్ ఇచ్చినా నమ్ముతారని చెప్తుంది. అతను హగ్గుతో పాటు లిప్ కిస్ కూడా ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కానీ తర్వాత ఇద్దరికీ అదే గుర్తు వస్తూ ఉంటుంది. ఆ మర్నాడు బ్రాడ్ అక్కడికి వచ్చేసరికి పార్క్లో ఎవరు ఉండరు. ఇతను అక్కడి నుండి వెళ్ళిపోయి ఆమె కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోగా బ్రాడ్ ఫ్రెండ్ లారీ వచ్చి అతన్ని ఒక రగ్బీ మ్యాచ్కి తీసుకువెళ్తాడు. మ్యాచ్ ఆడి ఇంటికి వచ్చిన అతన్ని అతని భార్య ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది. ఇద్దరి మధ్య చిన్న గొడవ జరుగుతుంది. అతను త్వరగా స్నానం చేసి వచ్చి ఎంజాయ్ చేద్దాం అనుకుంటాడు. కానీ భార్య మాత్రం ఇంట్రెస్ట్ లేదని చెప్తుంది. సారాకి రోజు సాయంత్రం ఈవినింగ్ వాక్కి వెళ్ళే అలవాటు ఉంది. ఆమెకు తోడుగా ఆమె ఫ్రెండ్ ఒక ఆమె వస్తుంది. రిచర్డ్ వచ్చాక అతనికి కూతుర్ని అప్పగించి ఈమె వాకింగ్కి వెళ్ళాలి. కానీ రిచర్డ్ రోజు సాయంత్రం ఆఫీస్ అయ్యాక సారాకి సాయం చేయకుండా పోర్న్ చూడడానికి అలవాటు పడిపోతాడు. ఆ పోర్న్ వెబ్సైట్లో ఉన్న ఒక అమ్మాయి వాడే వస్తువులు ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుని వాటి ద్వారా స్వయం తృప్తి పొందుతూ ఉంటాడు. ఒకసారి ఇదంతా సారాకి కనబడుతుంది. దాంతో భర్త అంటే అసహ్యం వస్తుంది. కానీ కూతురు కోసం కలిసి ఉండక తప్పదు. ఒకసారి సారా ఒక మ్యాగజైన్ చూస్తుంది. దానిలో ఆమెకి ఒక బికినీ నచ్చుతుంది. వెంటనే ఫోన్ చేసి ఆర్డర్ ఇస్తుంది. తర్వాత అది వేసుకుని బ్రాడ్కి స్విమ్మింగ్ పూల్ దగ్గర కనబడుతుంది. తర్వాత ఒకరోజు హఠాత్తుగా వర్షం రావడంతో సారా బ్రాడ్ని తన ఇంటికి రమ్మని పిలుస్తుంది. అక్కడ ఆమె పుస్తకంలో తన ఫోటో చూస్తాడు. దాంతో ఆమెకి తనంటే ఇష్టమని బ్రాడ్కి అర్థమవుతుంది. ఆమె దగ్గరికి వెళ్తాడు. బట్టలు తడిసిపోవడంతో మార్చుకోవడం కోసం టవల్ ఇస్తుంది. అక్కడ ఇద్దరు కిస్ చేసుకుని ఎంజాయ్ చేస్తారు. తర్వాత వీలు కుదిరినప్పుడల్లా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
ఈమె చుట్టుపక్కల ఇంటి వాళ్ళు అప్పుడప్పుడు నవలలు చదువుతూ పెళ్ళయి వేరే వ్యక్తితో అఫైర్ పెట్టుకున్న పుస్తకం కోసం చర్చ మొదలు పెడతారు. అది విన్న ఆమెకి బ్రాడ్తో తన అఫైర్ గుర్తు వస్తూ ఉంటుంది. ఆ నవల చదువుతూ ఒక ఆమె అలా అఫైర్ పెట్టుకునే బదులు లేచిపోవచ్చు కదా అని అంటుంది. రాత్రంతా అదే ఆలోచిస్తూ ఉంటుంది. మర్నాడు ఆదివారం కావడంతో బ్రాడ్ ఫ్యామిలీ అంతా పిక్నిక్కి వెళ్తారు. అది దూరం నుండి చూసిన సారాకి ఏడుపు వస్తుంది. మర్నాడు స్విమ్మింగ్ పూల్ దగ్గర కలిసినప్పుడు బుధవారం గురువారం లా ఎగ్జామ్ ఉందని చెప్తాడు. ఆమె అతనిని ఆ ఎగ్జామ్ రాయొద్దని, తన భర్త ఊళ్ళో లేడని, కాబట్టి ఆ పరీక్ష ఉందని చెప్పి రెండు రోజులు ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేద్దామని సలహా ఇస్తుంది. అతను ఒప్పుకోడు. కానీ నీకు నాకన్నా నీ భార్య ఎక్కువని ఆమె అనడంతో అతను ఒప్పుకుంటాడు. మర్నాడు సారా, బ్రాడ్ ఇద్దరు రైల్వే స్టేషన్లో కలుస్తారు. అక్కడ నుండి కారులో ఇద్దరు కలిసి ఎక్కడికో వెళ్ళి ఎంజాయ్ చేస్తారు. తర్వాత ఎవరింటికి వాళ్ళు వచ్చేస్తారు. ఆ వేళ రాత్రి ఖ్యాతి సారా గురించి అడుగుతుంది. ఇతను జస్ట్ ఫ్రెండ్ అని చెప్తాడు. ఆమె సారాని రిచర్డ్ని ఇంటికి లంచ్కి పిలవమని చెప్తుంది. నలుగురు లంచ్ చేస్తూ ఉండగా వాళ్ళ ప్రవర్తన చూసి ఖ్యాతికి ఇద్దరికి ఎఫ్ఐఆర్ ఉందని అర్థమవుతుంది. అనుమానం తీర్చుకోవడం కోసం టేబుల్ కింద స్పూన్ పడేసి చూస్తుంది. సారా వేసుకున్న nail polish Brad favourite colour అవడంతో ఆమె ఇద్దరికి ఎఫ్ఐఆర్ ఉందని కన్ఫర్మ్ చేసుకుంటుంది. దాంతో తన తల్లిని తెచ్చి బ్రాడ్ కూడా పంపిస్తూ ఉంటుంది. అందువల్ల బ్రాడ్కి సారాకి కలుసుకోవడం, మాట్లాడుకోవడం కుదరదు. ఒకరోజు రగ్బీ మ్యాచ్ ఆడడానికి వెళ్తాడు. అక్కడికి సారా కూడా మ్యాచ్ చూడడానికి వస్తుంది. మ్యాచ్ నెగ్గాక అక్కడే ఆ గ్రౌండ్లోనే ఇద్దరు ఎంజాయ్ చేస్తారు. తర్వాత ఇద్దరు పారిపోయి పెళ్లి చేసుకుందామని అడుగుతాడు. ఆమె ముందు ఒప్పుకోకపోయినా తర్వాత ఓకే అంటుంది. ఆ మర్నాడు రాత్రి అన్నీ సర్దుకుని వెళ్ళిపోవడానికి రెడీ అవుతారు. స్కేటింగ్ చేసే ప్లేస్లో కలుద్దామని ఫిక్స్ అవుతారు. సారా లూసీని ఒకసారి పార్కులో ఆడించి లేచిపోదామని అనుకుని ఆమెని పార్క్కి తీసుకొస్తుంది. కొంతసేపు గడిచాక ఆమెకి లూసీ కనబడదు. దాంతో వెతుక్కుంటూ వెళ్ళిన ఆమెకి కారులో నిద్రపోతూ ఉన్న లూసీ కనబడుతుంది. ఆమెకి కూతుర్ని వదిలి వెళ్ళటం ఇష్టం ఉండదు. ఇక బ్రాడ్ని కలవకూడదని ఫిక్స్ అవుతుంది. ఈలోగా అక్కడ కొందరు కుర్రాళ్ళు స్కేటింగ్ చేస్తూ ఉంటారు. బ్రాడ్ అది చూసి తను కూడా స్కేటింగ్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ కింద పడిపోవడం వల్ల యాక్సిడెంట్ అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళకి ఖ్యాతికి ఫోన్ చేయమని చెప్తాడు. ఈ విషయం తెలిసిన ఖ్యాతి హాస్పిటల్కి రావడంతో అతనికి కూడా భార్య ప్రేమ అర్థమవుతుంది. సారా, బ్రాడ్ ఇక ఎవరి జీవితాలు వాళ్ళు బ్రతకాలని నిర్ణయం తీసుకోవడంతో సినిమా ముగుస్తుంది. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత వచ్చాము ఫ్రెండ్స్. ఇక మీదట రెగ్యులర్గా మీకు వీక్లీ అప్డేట్లో ఉంటాము. ఈ సినిమా నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.